ఏం మళ్ళీ ఎన్ని రోజులు కూపర్ వర్షం తెప్పించినావమ్మా?
వర్షం అయితే ఈరోజు పడుతుంది అనమాట. నిన్నైతే పడలేదు, నేను నిన్ను బట్టలు బోల్డ్ నువ్వు ఇన్నోటి ఉతికేనా, అయినా వానే పడలేదు. ఈరోజు అయితే వర్షం పడుతున్నది. మా పిల్లలందరూ ఇంట్లో ఉండారనమాట.
నేను ఏడ్చి ఏడుపు ముఖం పెట్టింది అండి. అయ్యో ఇంత కష్టపడి బట్టలు ఉతికేసినానే, రాత్రి వర్షం వస్తుందా అని.
మర్చిపోయినా ఇన్ని పత్తి పుల్లలు తీస్తా, ఒక్క నిమిషము.
నువ్వు పద పద పరిగెత్తు, ఉరుకు ఉరకల్లా, లేకుంటే తడిసిపోతాయి నువ్వు తీసేలోపు.
టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, సొలకాయలు, బెండకాయలు, కాకరకాయలు, ఉర్లగడ్డ, బీరకాయలు.
వర్షంలో కూరగాయలు షాపింగ్
దగ్గరకు రా, ఇట్లా వాన చినుకులు పడతాయి అట్లా.
అక్కడ పడదా?
ఇది తక్కువ కాదా?
సరే సరేలే తొందర తీసుకో. ఆ పిల్లోడు ఎక్కడైనా పోతే కొనుక్కుంటా, సరే అమ్ముకుంటాడు. ఏ టమోటా, చోలకాయ, వంకాయ, ఆలుగడ్డ, బీరకాయ, కొత్తిమీర.
ఏటు తీసుకుందాం నువ్వు చెప్తే.
ఓకే, ఏదో నీకు ఇష్టమైంది నువ్వు తీసుకోబ్బా, నాకు తెలియదు. పాపం పిల్లడు స్కూల్కి వెళ్ళి మరీ వస్తాడు అంటే కష్టపడాలంటే అట్లా కష్టపడాలా? నేను కూడా అట్లనే కష్టపడుతున్నాను లేండి.
స్కూల్కి వెళ్ళవు కదా నువ్వు.
స్కూల్కి వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా అంత అయిపోయింది నాది. ఇప్పుడు బ్రతుకు బడిలో ఉన్న నేను ఎలా బ్రతకాలో నేర్చుకుంటున్నాను మొత్తానికి.
షోలకాయలు తీసుకుందామా?
ఏది నిన్న మొన్ననే చేసింటి కదా చోలకాయ, ఏం మళ్ళీ?
షోలకాయలు తీసుకుందాం, బాగుండలే టేస్ట్, తిందాంలే.
సో చోలకాయ మళ్ళీ తినాలనిపించింది అంటే మళ్ళీ చోలకాయ.
మరి వంకాయలు నిన్ననే తినేమే.
సరే కొత్తిమీర ఏమన్నా అవసరం లేదా?
కొత్తిమీర తమ్ముడు,
తీసుకోక ఒక 5 రూపాయలు.
టమోటాలు, పచ్చిమిరపకాయలు తమ్ముడు.
ఓకే,
ఓకే అక్క, వీడే ఉన్నాయి ఈడ.
పచ్చిమిర్చి, టమోటా.
పచ్చిమిరపకాయలు,
అవి ఏరో రావట్లేదు, దగ్గర దగ్గర నెల అయింది, నువ్వు కనపడతలేవు.
రారా తమ్ముడు, దినాం చేస్తాం ఇప్పుడు.
దినామ వస్తానాక
మొన్న ఆదివారం నాడు వచ్చానంట, మనం చర్చికి పోయామే, వచ్చి తిరిగిపోయానంట.
అయ్యో అయ్యలేదు నసుకైతే వాళ్ళు వచ్చాక నాకు పోతాం.
సో డైలీ వస్తాడనమాట. మనకు చిన్న రేట్లో చిన్నగానే చాలా బాగుంటుంది. కానీ మనోడు రావడం లేదు, ఏమో ఏమైందో ఏమో నాకైతే తెలియదు.
సరేలే కొలుతురా కొన్ని.
నువ్వే ఒలుచుకో, నాకేం వినపడట్లేదు, నువ్వే ఒలుచుకో.
వాన గట్టి పడినా కూడా ఒలుతురా అంటే
ఫ్రెండ్స్ వానైతే ఫుల్గా పడుతుంది, ఇంకా చొలకాయలు ఒలుస్తుంది అండి. ప్రమీల ఏమో చెప్తుంది, నాకు వినపడట్లేదు కాబట్టి నేను ఊరుకునే కూర్చుంటా.
వినపడుతున్నాయిలేండి, కవర్ చేసుకుంటున్నారు ప్రతాప్ అయితే. రా ఒలుతురా కొన్ని
నాకు ఒలవడానికి రాదు ప్రమీల, వర్షంలో ఏమి వినపడడం లేదు సారీ.
రా.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఫుల్ అయింది వర్షం అయితే ఇంకా. సో ఈ రోజు అయితే మొత్తానికి ఇంకా టీ కూడా అమ్ముకోలేదు, జస్ట్ 5 అయింది టైము, చీకటి పడింది చూడండి. సో చూడటానికేమో 5 గంటలు అయింది, మళ్ళీ టీ ఏమో ఇంకా అమ్ముకోలేదు. మళ్ళీ ఈరోజు మిగిలిపోతుంది ఏమో, చాలా బాధగా ఉంది మొత్తానికి. ఏదో
వాన కొంతసేపు పడి తగ్గితే వస్తారు, ఇట్లా పడితే రారు. ఇంకా
అదే మొత్తానికి వర్షం తగ్గితే వస్తారంట, మళ్ళా చూద్దాం, వస్తే మంచిగా ఉండు, రావాలని కోరుకుంటున్నాను నేను కూడా. ఇంకా వర్షం ఫుల్ పట్టుకుంది. వర్షం రాక ఎన్ని రోజులే,
ఒక నెల ఏంటదిలే.
ఒక నెల అయింటది వర్షం రాక, మళ్ళీ ఇప్పుడు పడుతుంది చూడండి ఫుల్గా.
మన పండగ ముందర, పోతుగల పండగ ముందర పడింది ఇట్లా. పండగ అయిపోయింది నెల.
సో ఇప్పుడు ఫుల్గా అయితే పడుతుంది మొత్తానికి.
బయటికి ఎక్కువ తిప్పద్దు ఇంకా. నీళ్ళు తాగేవా? టీ తాగకరా. ఏ ప్రశస్త గ్లాస్ తీ, రావద్దు కిందికి రావద్దండి. ఆడ నీళ్ళు పడి ఎంత గలీజ్ అయితే ఇంట్లోనే ఉండండి. అమ్మ నీట్గా చేసింది చూడు ఇల్లు.
ఆయమ్మ దిక్కింట్లో.
చాలు ఇంకా. అటు చూడు వర్షం పడింది, నీళ్ళు ఆగుతున్నాయి, ఎంత నీళ్ళు ఆగినాయి. బయటకు పంపేద్దావా? వర్షం అయితే నిలిచిపోయింది అనమాట. సో జస్ట్ ఇప్పుడే నిలిచిపోయింది ఇంకా. సో మళ్ళీ చినుకులు స్టార్ట్ అయినాయి. సో మళ్ళీ ఇంకెన్ని రోజులు పట్టుకుంటుంది ఏమో నాకైతే అర్థం కావడం లేదు. ఫుల్గా పడింది పన్నాటికైతే మాత్రం మంచిగా పడింది. సో ఇంక ప్రమీల వంట చేసుకుంటుందంట తనైతే.
A few moments later.
ఎందుకు వచ్చిన తిప్పలు చూడండి. పొద్దున వేస్తాను ఆమ్లెట్ అంటే కూడా పని కట్టుకొని మరి కట్ చేసుకుంటూ కూర్చున్నాడు చూడండి.
అవు వీడియో ఆన్ చేస్తానని చెప్పాలి కదా నువ్వు.
ఏమేమి కట్ చేస్తున్నావు అబ్బా నువ్వు? పొద్దున వేస్తానులే ఆమ్లెట్లు అని చెప్తే కూడా ఇప్పుడే వేయాలా ఇప్పుడే తినాలని పని కట్టుకొని మరి ఇక ఉల్లిగడ్డ టమోటా కట్ చేస్తున్నాడు. చాలే అయ్యా ఇంకా ఏమి పొద్దు అంత ఆమ్లెట్ తినాలనిపిస్తుండదా నీకు?
సరే ఇప్పుడు ఫ్రెండ్స్ ఇంకోటి, బయట వర్షం పడింది. ఆ వర్షంలో మంచిగా స్నానం చేసినాను. నాకు చూస్తే చలి పెడుతుంది, ఆమ్లెట్ తిందామనిపించింది. అయినా నేను కూరగాయలు కట్ చేసేటప్పుడు అన్ని కప్పుల్లోకి వేసేటప్పుడు ఏం ప్రాబ్లమ్ ఇవి చూడు ఎన్ని ఉల్లిగడ్డలు కట్ చేసిన, టమోటా, కొత్తిమీర. నువ్వు వేయాల్సింది ఓన్లీ, నువ్వు చేయాల్సిన పని ఏం తెలుసా? కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం వేసి కలిపి ఆమ్లెట్ వేయడమే.
ఈరోజు చూడి మధ్యాహ్నం అప్పుడు 12 గంటలప్పుడు పప్పు చేశాను అనమాట. బాగుంది ఆ పప్పు కూడా టేస్ట్ ఉండదు. మరి సాయంత్రము సొలకాయలు బ్యాళ్ళు వేసి అన్నము వేడి వేడి సొలకాయ చేసాను, అవి తినచ్చు కదా. మరి పని కట్టుకొని మరి కట్ చేస్తున్నాడు ఇన్ని టైం అప్పుడు.
ఇప్పుడు నీకేం భారం ఏంటి చెప్పి నేనే వేస్తాను, లేకుండా నేనే వేసుకుంటాను.
ఏ అట్లని కాదు, అన్నీ చేస్తామంటే అది ఒకటి భారం అని కాదు. ఎందుకు అవన్నీ మరసంగా ఏదో ఒకటి తిని పండుకోక ఈ తిప్పలు అవసరమా నీకు అని.
ఫ్రెండ్స్ కష్టపడేదే తినడానికి, అది కూడా ఇష్టమైంది. అసలు ఆఫ్టర్ ఆల్ ఆమ్లెట్ చూడండి ఎంత ఇట్లా చేస్తుంది
సరే సరే లెక్క
చూడు. నేను ఇంకేమనకు
అవిన్నలే అవిన్నలే.
ఫ్రెండ్స్, ఇంకా నేనే ఆమ్లెట్ వేసుకుంటాను. అబ్బా నిజంగా నువ్వు ఇట్లా బాధపడతానంటే నాకు అవ్వదు. ఇంకా
లేదు వద్దులే వద్దులే వేసిస్తాలే,
నిజం చెప్పు, ఓపుకుంటే లేదంటే నేను వేస్తా.
వేసిస్తా వేసినని చెప్తున్నా నేను.
ఎంతసేపు పడుతుంది? నాన్ స్టిక్ పైన కదా, సెకండ్తో వేసుకుంటా నేనే.
వేస్తాను తొందర వేస్తాలే.
మళ్ళీ ఉప్పు కారం ఎక్కడ మిక్స్ చేసి నేను కలిపేస్తా. కలిపేది ఆమ్లెట్
ఆడు గిన్నె ఉండదు చూడు స్టాండ్లో, ఆడగా గ్లాస్ పక్కనగా.
ఏది? ఇది కలపడానికి వస్తుందా ఇట్లా? ఇంకా ప్రమీల అయితే ఆమ్లెట్ వేస్తుందంట. నేను ఫస్ట్ మిక్సీ చేసి అయితే ఇస్తాను, తగినంత ఉప్పు తగినంత కారం వేసి అయితే తనకైతే. ఇందాక కత్తి కట్ చేసిన కత్తి ఎక్కడ పెడుతున్నా?
ఆడున్నదేమో చూడు.
ఎందుకంటే పిల్లలే మీకు ఎవరు తినలేదు, యాక్చువల్గా తిని పడుకున్నారు. సో ఇప్పుడే కొంచెం లేస్తూ ఉన్నట్టున్నారు. కానీ ప్రమీలకు నాకు మా అవ్వ కూడా తినింది ఆల్రెడీ చూడలేక, అంతా తనకి ఇష్టం అనమాట. సో తినింది, ఒకవేళ తింటానంటే తినొచ్చు. ఇంతవరకు నేను తినలేను ప్రమీల యాక్చువల్గా అంటే తెలుసా.
మేము తినేక మేము ఉన్నాంలే.
ఓకే, ఒకటి వెరైటీ ఆమ్లెట్లు ఏమన్నా వేస్తావా ప్రమీల?
వెరైటీ ఆమ్లెట్లు రావు చూడే.
అంటే గుడ్డు లేకుండా ఆమ్లెట్ అండ్
గుడ్డు లేనట్లు ఆమ్లెట్లు ప్రపంచంలో ఎవరు చేయరు చూడప్ప.
కందిపప్పు లేకుండా పప్పు. ఓకే
సరేలే, ఇప్పుడు గుడ్లు కలిపిందంతా నా సైడ్ నాకు ఇయ్యి, నేను తర్వాత కానీ వేసుకొని తింటాను. నువ్వు గుడ్లు లేనట్లు ఆమ్లెట్ చేసుకో చూద్దాం, అదే ఒక మ్యాజిక్.
ఓకేలే. సో ఇంకా అన్నీ కలిపేస్తా.
కలిపే ఉల్లిగడ్డలు.
ఓకే సో ఫ్రెండ్స్ ఇగో ఓకే అండ్ చిన్నగా ఒక చిన్న టొమాటో. ఓకే అలాగే కొత్తిమీర. ఓకే పసుపు ఏదనా అంటే ఆమ్లెట్ వచ్చు, మళ్ళీ తర్వాత ఏమైనా పొరపాటు నన్ను తిడతావేమో అని
కొంచెమే పసుపు ఎక్కువ వేయద్దు.
కొంచెం వేస్తాలే. ఆమ్లెట్ వేస్తావు లేదు చెప్పు, నిజంగా చెప్పు, వేస్తావు కదా.
వేస్తా వేస్తానని చెప్తున్నాను, మరి వేస్తావాలే.
నువ్వు వేస్తానంటే ఓకే, లేదంటే నా స్టైల్ వేసుకుంటాను ఫ్రెండ్స్ అంతే, అందుకోసం అడుగుతున్నాను తను, లేకపోతే నేను అడగను.
ఏం లేదులే, వేస్తా వేస్తా,
నీ స్టైల్ వేస్తావు కాబట్టి నీకు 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 సెట్ అయితే క్వాంటిటీ వేస్తాను, మసాలా కానీ కారం కానీ. లేదు నీ ఇష్టం అంటే ఇంకా నా టాలెంట్ బయటికి తీస్తా. ఇంకా
చూసేసుకో మసాలాలు.
బసా
కారము ఉప్పు వేసుకో, మెయిన్ అవి ఉండాల.
తెచ్చుకున్నాగా ఉందిగా అన్నట్టు
అవ్వ అన్నీ ఇవి అయితే అన్నీ నేను అక్కడ పెట్టుకున్నాను అనమాట, వంట చేసేకి వస్తాయని అన్నీ తీసుకొని వచ్చాడు చూడు. నాన్న ఏంటికని అనుకున్నాను కానీ మెల్లగా గుడ్లు
తెలిసిపోయిందా.
తీసి ఆమ్లెట్లు వేస్తావా ప్రేమలా అని నేను ఈ టైం అప్పుడు అనేపాటికి ఇంకా ఈ తను వేస్తుందో లేదని ఉల్లిగడ్డల వాళ్ళు కట్ చేసి కూర్చున్నాడు చూడు రెడీగా.
ఈ ఆమ్లెట్లు వేయడానికి కారణం మెయిన్ వర్షం అనమాట. వర్షం వచ్చే రాకుంటే నేను ఆమ్లెట్ వేసుకునేవాడిని కాదు కానీ. సో కలిపేస్తున్నా.
కలుపు.
ఓకే ఆయిల్ ఏమైనా వేయాలి దీంట్లోకి ఎలా?
కొంచెం వేయాల.
సో ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నా చూడండి. నేనైతే ఇంకా ఆయిల్ అయితే వేస్తాను, ఎందుకంటే మా పొట్టిగాడు పని పెట్టినాడు మా ప్రమీలకి. రేయ్ అవును కదరా, అన్నం కడుపు నిండి తినింది లేవదనుకుంటే మంచిగా లేచినావు.
లేచింది.
ప్రేజీ హాయ్.
నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పాలా, నేను గుడ్ నైట్ చెప్తా, నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పు.
ఏ తెల్లవారలేదు ఇంకా, నువ్వు లేచినంత మాత్రానేమి అప్పుడే ఇది అయిపోదు, నైటే ఇది కూడా. ఇప్పుడు ఆయిల్ వేస్తాను నేను. ఎంత ఇలా మామూలుగా ఒక టీ స్పూనా?
నేను వేస్తే పట్టుకుంటా అంటే ఇట్లా వేస్తే అసలే నూనె అంటే చాలా ఎక్కువ వేస్తాడు,
వద్దులే, ఏం లేదు, మిగిల్చడానికి ఏమైనా ప్రయోగాలు చేస్తుంటా నాకు తెలిసి. నిజం చెప్పు ప్రమీల. అంటే నా కాడ కూడా ఐటమ్స్ మిగిలిస్తున్నావు అంటే your a chore man.
ఎక్కువ వేసుకోకూడదు, తక్కువ వేసుకోవాలి.
నా మీద లవ్ లేదు, నా మీద లవ్ ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి మంచిగా చేస్తుంటివి.
ఆయిల్ ఎక్కువ వేస్తే లేనిపోను అన్నీ వస్తాయి. ప్రేమ ఎక్కువ ఉన్నందుకే నన్ను ఆయిల్ తక్కువ వేసింది తెలుసా. ప్రేమ తక్కువ ఉంటే ఎంతో కొంత ఎక్కువ తక్కువ వేసుకొని తిని అక్కడ అంటుంటే కానీ ఆయిల్ తక్కువ వేసి అయితే ప్రతాప్ ఆ హెల్త్ని కాపాడుతున్నాను నేనైతే. ఆయిల్ ఎక్కువ వేస్తే హెల్త్ పాడవుతుంది, అది అర్థం చేసుకో.
ఇది ఒక సాకు ఉందిలేండి చెప్పడానికి. ఎనివే నమ్మాలి, మళ్ళీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఆడవాళ్ళ చేతిలో వంటలు మనం ఎంత చెప్పినా వాళ్ళు చెప్పిన కారణాలకు తల వంచాల్సిందే.
నమ్మాలంటే
నిజమా కాదు కామెంట్ చేయండి.
నాకు కోపం వస్తుంది చూడు ఆ మాట మాట్లాడి.
ఏం రాదులే, ఆమ్లెట్ ఒకటి మాడగొట్టద్దు ఆ కోపంలోన, ఓకేనా?
సరేలే డాడీ నాయన దిగు నువ్వు.
రామల్లి. సో ఫ్రెండ్స్ ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకుంటాను. సో యాక్చువల్గా ప్రమీల వేస్తానంది కానీ నేనే వద్దని చెప్పినాను, ఎందుకంటే మన చిన్న పాప అయితే తను సంక దిగడం లేదు. అయినా ఆమ్లెటే కదా, మనకు అప్పటి నుంచి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి వేసుకుంటాలే. ఆయిల్ చాలా ప్రమీల.
సర్లే.
ఫ్రెండ్స్ ఒకటే ఆమ్లెట్ వేస్తాను, ఇంక నాకైతే ఓపిక లేదు. సో ఎందుకంటే పెద్ద ఆమ్లెట్ వేసేస్తాను ఇంకా. చెప్పు ప్రమీల, ఎనీ అబ్జెక్షన్?
నానేమనుకుని ఇంటి రెండు వేస్తావేమో అనుకుంటే.
వద్దు, ఒకటే చాలు.
వద్దా? సర్లే అట్లయితే
నా మూతికి లైట్ పడిన కొద్దిగా కనిపించింది ఫేస్, ఓకే అట్లా ఉండు అంతే, ఓకేనా?
సరే సరే సరేలే. బయటికి పోని చెప్తారా అయిపోయా. ఓ అంత పెద్ద ఆమ్లెట్ వేసాడు మీ నాయన.
కాదు నేను బయటకు అంటాను ప్రమీల.
లైట్కి అడ్డం నిలబడారా అంటే నానంటిలే.
మరి నేను అన్ను తెలుసుకుని నువ్వే పోవాలి కానీ నేనైతే అన్నాను నిన్ను, అంతే కదా. మళ్ళీ చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా
పోతాను చూడు అట్లా అంటే నాకు కోపం వస్తుంది.
వద్దులే, ఏదో జోకులు వేసుకుంటుంటే కొద్దిగా బోర్ కొట్టకుండా ఉంటుందని ఏదో నేను కామెడీ చేస్తాను. ఆ మాత్రం బయటికి పోతాను బయటికి పోతానంటే పోయి నన్నే భయపడిస్తావా ఇట్లా నువ్వు?
నువ్వేంటికి భయపడతావు? నువ్వే చిన్న పిల్లలు ప్రైజాక్ అట్లా పిల్లలు అయితే మా అమ్మ పోతుందని భయపడతావు, నువ్వేంటికి భయపడతావు? బాగా వాళ్ళు కొంచెం తలకాయ తింటుంటే బయటికి పోయి అనుకుంటావు.
చూడండి అన్ని డెసిషన్లలో తనే చెప్తాను, నేను అనలేదు కానీ నేను అన్నట్టుగా చెప్తావబ్బా.
గా నాయన చూడమా ఎంత పెద్ద ఆమ్లెట్ వేసాడుగా, అబ్బబ్బబ్బా.
ఫ్రెండ్స్ కనిపిస్తుంది ఆమ్లెట్, సో మీకోసం ఇలా చూపిస్తానులేండి. కొంచెం కాలిన తర్వాత అయితే ఇంకా బాగా చూపించచ్చు.
కాలిన తర్వాత చూపి ప్రతాపు, తర్వాత చూపి, కానీ ఇప్పుడు పచ్చిగా ఉండదు.
ఆమ్లెట్ బాగా అన్ని కింద పడిపోయింది అనుకో, నా కొడుకు నేనే నా చేతితో కట్టుకున్నట్టు ఉంటుంది. అసలు ఇష్టపడి చేసుకునేటప్పుడు భలేటే ఏదైనా జరిగేది. నిజం చెప్పండి, కోరి కోరి ఏదో చేసుకుంటే ఆ రోజు ఏదో ఒకటి ఖచ్చితంగా మన వంటల విషయంలో ఉప్పు ఎక్కువ అవడమో కారం ఎక్కువ అవడమో లేదంటే అన్నీ చేసి వంట చేసినప్పుడు ఎవరన్నా తినడానికి రావడమో జరుగుతుంది. నిజమా కాదు చెప్పండి.
బాగా వచ్చేయాలి ఆమ్లెట్.
తిప్పేది నా ప్రేమలో ఇంకా లేదా?
తిప్పే మంచిగా
ఇంత పెద్దగా ఉంది కదా ప్రేమలో, వస్తుందో రాదు నాకే.
తీస్తాంత మరి.
ఓకేనా? అట్లా కాదు, ఒక్క నిమిషం ఉండు ప్రేమల, నీకు ఒక టెక్నిక్ చెప్తాను.
ఇటురా నన్ను
ఇంత చిన్న గరిటతోన ఫ్రెండ్స్ ఇగోండి, ఇంత పెద్ద ఆమ్లెట్ అయితే తిరిగేయలేము.
టెక్నిక్లు ప్రతాప్.
సో నేను ఒక పని చెప్తా ప్రమీలకి, ఓకే? బట్టి ప్రేమల మాడిపోతుంది మాడిపోతుంది ప్రేమల.
నాకు అర్థమైంది. బట్ట
ఓకే, అర్థమైందంట ప్రమీలకి. ఏం అర్థమైంది చెప్పు
తర్వాత చెప్తాలే.
ఫ్రెండ్స్. ఇదిగోండి ఈజీగా తిప్పేయండి ఫ్రెండ్స్, ఎంత సూపర్గా వచ్చింది చూడండి. ఇదిగోండి. ఓకే, సో ఇప్పుడు దీని మీద ఏం చెప్పు ప్రమీల.
నేను కూడా అదే చెప్పుదాం అనుకుంటలే నిజం అంటే మరి, ఎందుకంటే వేసిన తర్వాత చూస్తేనే బాగుంటుంది అన్నట్టు నీకైతే.
వావ్, నా లైఫ్లో అతి పెద్ద సక్సెస్ మిరాకిల్ ఇది. ఇదిగోండి ఇంత ముక్క పోకుండా వేసినానంటే గ్రేట్ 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 గ్రేట్. ఏమనుకోకుండా కొన్నిసార్లు ఆశ్చర్యాలు జరిగితే చాలా హ్యాపీ అనిపిస్తుంది అప్పుడు నిజంగా.
ఇటు చూడు ప్రైజక్కగా ఏం మా ఆయన అట్లా అరుస్తున్నాడు అని గట్టిగా అరుస్తున్నాడు అని చూస్తున్నది.
ఓకే, ఎందుకంటే చాలా చాలా హ్యాపీ మూమెంట్. ఫస్ట్ కాలనీ మరి ఆనందంలో పచ్చి తినాల్సి వస్తుంది. కాదు, మంట ఎక్కువ పెట్టినాను చూడు, తక్కువ చెప్పిన. ఇదిగోండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా వచ్చిందనమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్ ఆమ్లెట్. నా లైఫ్లో అత్యంత సంతోషకరమైన రోజు ప్రేమ ఈరోజు నిజంగా.
అవు నిజంగా చాలా పెద్ద ఆమ్లెట్ ఎంత బాగా వచ్చేదే,
అసలు ఈ ప్లేట్లో వేసి తిప్పేసినాను. సో చాలా అంటే చాలా బాగా వచ్చింది అబ్బా నిజంగా.
బాగా వచ్చేదే. ప్రైజీ నువ్వు నాను ప్రిన్సి నాయన తిందామండి.
అందరు తినొచ్చులే, మనం ఎంతమంది కావాలంటే అంతమంది తినొచ్చు.
తిందామండి ఆమ్లెట్.
ఇట్లా ఇంట్లో వంట చేసుకొని నేను ఎన్ని రోజులైందో.
అవు చాలా రోజులు అయింది చూడండి.
అవును,
ఎప్పుడో వేసుకునిటిమి, ఇంక ఈరోజు చేస్తున్నాం ఇంట్లోన. ఇప్పుడు తిప్పేదినా వద్దులే, అసలే బాగా వచ్చింది ఆమ్లెట్. నేను కానీ జడిస్తే ప్రతాప్కి ఇంకా పిచ్చి కోపం వస్తుంది. ఎట్లా చేస్తావు అసలు తీతురా మరి, ఇంకా ఆఫ్ చేస్తానులే ఇంకా.
మంట తక్కువ చేసేయి. ఓకేనా, కాలింది కదా, ఆఫ్ చేయి. ఎస్, ఓకేనబ్బా, ఈరోజు హ్యాపీగా. ఇంకా అన్నం అయితే తినేద్దాం, టైం చాలా అయింది. ఎందుకంటే మళ్ళీ త్వరగా లేవాల్సిన పని ఉంది కాబట్టి. మా ప్రమీల ఏమేమి వేసుకొస్తుందో తినడానికి.
పప్పు అన్నం అన్నీ వేసుకొస్తా,
పప్పు చారు ఉంది, అలాగే మన బేలతో కందిపప్పుతో చేసిన ఉద్ది బేల పప్పు ఉంది, అండ్ అలాగే ఆమ్లెట్ ఉంది. ఇన్ని ఉన్నాయి ఈరోజు మా ఇంట్లోనా.
అది అట్లే పెట్టుకుని వద్దే వస్తా.
ఓకేనా, సో ఇంక మేమైతే తినేస్తాము.
పడ్డాడు తినిపిస్తుండా.
తినిపి ప్రేమ ఆమ్లెట్ తిండాడే.
ఆమ్లెట్ ఒకటే తినిపిస్తే వేడి చేస్తుంది అనేసి అన్నము ఇంత ఆమ్లెట్ కలిపి తినిపిస్తే కడుపు నిండుతుందా అని.
ఓకే,
రా నువ్వు కూడా రా చిందురా, ఆకలి అవుతుందని నా అందుకనే ముందే వచ్చి కూర్చుంటే ఇంకా పాప లేచింది కాబట్టి పాపకు తినిపించి నేను కూడా తింటాను. రా నువ్వు కూడా తిందాం రా, తిందాం రా ఫ్రెండ్స్. మా ఇంట్లోనైతే ఈరోజు ఇంకా పప్పు, చొల్లకాయ పప్పు, ఇంకా అన్నము, ఆమ్లెట్. ప్రతాప్ బాగా చేశాడు ఆమ్లెట్. ఇంకా కడుపు నిండా అయితే నేను కూడా తింటాను.
ఇది ఒక్కరోజు ఏదో అనుకోకుండా బాగా వచ్చినందుకు నన్ను పైకి ఎక్కిస్తావు, ఎక్కిరిస్తావు కదా,
అట్లాని కాదు, బాగా వచ్చినప్పుడు సంతోషం వేసింది కాబట్టి నేను చెప్పుకున్నాను అంతే.
అంతే కదా.
కొన్నిసార్లు నేను ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ షేప్ ఇట్లా ఉంటుండలేదు అనమాట.
నన్ను చూసి నేర్చుకో, కొన్ని టిప్స్ ఉంటాయి నా దగ్గర.
ఇంకా ఇట్లు తిరుగుతుండే ఇట్లు తిరుగుతుండే, అందుకనేసి సంతోషిస్తున్నా.
నీది వరల్డ్ మ్యాప్ వేసినావు నువ్వు, నేను చంద్రన్లాగా రౌండ్గా వేసిన.
అందుకనే కదా నాయన.
ఫ్రెండ్స్ ఇగోండి, ఎస్ మా ఆమ్లెట్ ఉండండి. అండ్ అలాగే పప్పుచారు అనమాట. సో చాలా బాగుంటుంది నైట్ టైం ఆమ్లెట్లోకి. అండ్ అలాగే ఇగోండి బ్యాళ్ళు అండ్ అలాగే చోలకాయ, అలాగే వేడన్నం అనమాట. సో వీటన్నిటిలోకి కాంబినేషన్ ఎలా ఉంటుందో ఊహించుకోండి ఒకసారి.
బాగుండదు.
పప్పు, ఆమ్లెట్, కాయగూర అనమాట. చాలా చాలా బాగుంటుంది. మా ప్రైజ్ కూడా తింటుంది, తినిపించేసేమా.
ఈ కడుపు నిండి తింటే నాకు బాధ తగ్గుతుంది, రాత్రి అంతా నిద్ర పోనీది అనమాట. అందుకనేసి తన కడుపు నిండితే నాకు సంతోషం అనిపిస్తుంది. ప్రిన్సీకి ఆమ్లెట్ ఇచ్చేనా తింటుండదు ప్రిన్స్ అమ్మ.
తినండి, పిల్లలు కూడా తినే టైంకి మంచిగా లేచినారు, హ్యాపీ అనిపిస్తుంది. చూడండి మరి సంగ ఏంది ప్రేమలో గుండె నిండా గుడి గంటల.
గుడి నిండా గుడి గంట.
మా అవ్వ కూడా అలవాటు పడిపోయింది. సో చూసి చూసి మా అవ్వ కూడా
నేను వచ్చిన తర్వాత టీవీ ఆన్ చేస్తాను, అట్లే ఉంటుంది. ఆ పాపోళ్ళకి బొమ్మలు పెట్టింటాం కదా, అవే చూస్తుంటుంది అనమాట. అందుకనేసి ఈ టైం అప్పుడు సీరియల్ పెట్టిస్తే.
మా ప్రైజ్ ప్రిన్సెస్ సరిగా కూడా చూస్తుంటుంది బాగా ఖుషి టీవీ.
రచింద్రా నువ్వు కానీ.
సో అన్నం అయితే పెట్టేసుకున్నాను అబ్బా నేనైతే ఇంకా. సో అందరూ కూడా భోజనం చేద్దాం రండి. అండ్ ఇక్కడ చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. అంటే ఎంత కష్టపడి వచ్చినా మనకి ఇష్టమైంది చేసుకొని తింటే సో ఆనందమే వేరే ఉంటుంది. సో కాబట్టి నేనైతే కూరగాయ రోజు తిన్నా కానీ ఈరోజు పప్పుచారు అయితే తింటాను. నాకు పప్పు చాలా ఇష్టం, మీరు నమ్ముతారులేదు కానీ.
ఈరోజు మధ్యాహ్నమే పప్పు బాగుందా ప్రమీల తిందురానే, వద్దులే నువ్వు తిన్నాను తర్వాత తింటాను అంటే.
ఇందులోకి టమోటాలు అలాగే వంకాయ కూడా వేసింది అనమాట. సో చాలా బాగుంది, చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందబ్బా. రండి ఫ్రెండ్స్ భోజనం చేద్దాము. సో ఇంకెంతమంది భోజనం చేశారో నాకు తెలియదు కానీ సో మేమైతే రాత్రి ఆల్మోస్ట్ ఇంకా 9:30 కావస్తుంది. సో 9:30 అయితే అయిందనమాట. సో హాఫ్ అన్ అవర్లో ఆమ్లెట్ కలిపేసుకొని కట్ చేసుకొని వేసేసుకున్నాం. చాలా హ్యాపీ నిజంగా. ఓకే, అలాగే నేను ఆమ్లెట్ కూడా కాస్త తీసుకుంటాను. ప్రేమలో మొత్తం నువ్వే తినాలి ఇంకా,
ఏ అంతటి నేను తినలేనులే, నువ్వే తిను.
నాకు చాలు.
పాపను చాలా ఇష్టంగా కోసుకొని అన్ని ఐటమ్లు వేసుకొని
సో ఈ మాత్రం చాలు నాకు, ఎందుకంటే తినాలనిపించి తింటున్నాను తప్ప ఖచ్చితంగా తినాలనేది ఏం లేదు.
తిను తిను ప్రతాప్.
సో కొంచెం తిన్నా టేస్టే కోరిక తీరిపోతుంది అనమాట. తిన్నాడే తినమా తినమా,
చాలంట. నాన్న నువ్వు తింటావని ఇంతోటి వేస్తే
నువ్వే సపరేట్ వేసుకోమంటివి, పాప ఉంది కదా డిస్టర్బెన్స్ ఉంది కానీ నేను సపరేట్ వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడేమో సపరేట్ వేసుకున్నావు అంటుంది.
అంటే అన్నం దండిగా వేసుకుంటు కదా అని. తిందాం రా ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది తింటుండా. బాగుండదు చూడు, ఇది కూడా వేసుకో షోలకాయ.
Full satisfaction Pramila నిజంగా. ఫ్రెండ్స్ ఆమ్లెట్ తినక చాలా రోజులైంది. రే నిజంగా చాలా హ్యాపీ మొత్తానికి.
ఈ అమ్మ కూడా చప్పట్లు కొడుతుండదులే.
ఇంకా ఆమె సపోర్ట్లు ఉండేదిలే, ఆమెనేమి చూపిస్తాను నాకు, ఆమెను చూపిస్తా నచ్చదు నాకు. నిజం ఫ్రెండ్స్, నిజంగా అన్నం తినేటప్పుడు చాలా గోల చేస్తుంది. మళ్ళీ అన్నం తినేటప్పుడే వాళ్ళ అమ్మని ఇబ్బంది పెడుతుంది, మళ్ళీ అన్నం తిన్న తర్వాత ఆట పెడుతుంది. ఇదేదో మేము తినేటప్పుడు ఇట్లా ఆడుకోవచ్చు కదా, ఈ ఇంట్లోనే కదా మేమన్నా వేరే రూమ్లో ఏమన్నా ఉండామా, అమ్మల్ని ఇచ్చిపోతారు నన్ను అంటానికి.
అట్లే సరే సరేలే, కడుపు నిండి తిన్నాం హ్యాపీ, మేము కూడా సంతోషిస్తున్నాం.
మళ్ళీ ఆవేశపడితే ఉన్నది కూడా అరిగిపోతుందేమో.
ఎందుకంటే అరిగిపోతుంది. మేము కూడా కడుపు నిండి తింటే అందరు అమ్మ కడుపు నిండి తింటే మేము కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాము. ప్రతాప్ తినేళ్ళే అన్నట్టు చింతలేనట్టు ఉంటాం. తినుకోకుంటే తినలేదు కదా అని అదొక బాధ అనమాట. కొంచెం తిని సార్లు చేస్తే బాధపడతాం, ఇంతే తినాడు కదా ఈరోజు, కొంచెం ఎక్కువ తినలేదు తక్కువ తిన్నాడు కదా అని బాధపడతాము.
ఓకే,
అయినా ఫుల్గా తిన్నాం హ్యాపీ.
నువ్వు కూడా తినవు కదా, నువ్వు హ్యాపీ కదా?
నేను కూడా హ్యాపీలే, నేను కూడా తినేనా. ఇంకా కొంచెంసేపు ఇట్లే కూర్చున్నాను కదులుకోకుండా ఒక 5 నిమిషాలు.
ఏమి స్టాచ్యూ?
ఇది ఇంతగా ఇల్లంతా కసువు కొట్టేసి వీళ్ళకి పరుపులు అయితే వేస్తే ఇదొక పని అనమాట. కసువు ఇంట్లో నా నీళ్ళు చల్లేది వీళ్ళకి ఒక పని, నేను క్లీన్ చేసేది నాకు ఒక పని, ఇంటికి నాకే పడుతుంది ఇంకా.
సర్లే ఓకే ఓకే వేసి మళ్ళీ నిద్రపోతారు తొందరగా పరుపులేసి పిల్లలకి. ఏడద్దులే ప్రేమలా, మళ్ళీ బిగ్ బాస్లో ఏదో ఏడుస్తున్నారు బాబు, వాళ్ళ నాన్న వచ్చినందుకు ఏడుస్తున్నారు. మామూలు చూసి మనం ఫీల్ అవ్వాలి, ఏడిస్తే ఎట్లా?
మామూలే కొన్నిసార్లు అనిపిస్తుంది కానీ బాధ వేస్తుంది మామూలే.
అంతే అంటావా? గ్రైండర్ ఆడుతుంది కదా.
వేసాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంక పొద్దునకి మాకు ఈ టైం అయినా సరే ఇప్పుడు ఈ టైంలో పిండి పట్టేస్తున్నాం ఇంకా, ఎందుకంటే తప్పదు మళ్ళీ. ఏం మళ్ళీ ఆఫ్ చేసినావు?
ఇది పిండి పైకి వస్తున్నది నీళ్ళు.
జాగ్రత్త జాగ్రత్త చెయ్యని పెట్టు మళ్ళీ. ఫ్రెండ్స్ ఇంకా నేనైతే టాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఒక రోజు వేసుకుని 2 రోజులు ఎగ్గొట్టినాను. ఇంకా ప్రమీల ఆల్రెడీ ఫుల్ క్లాస్ మిగుతుంది, తెచ్చి సార్ జమ్ము అన్నీ పెట్టేసి చేతులు టాబ్లెట్లు పెట్టింది. సో వేసుకుంటాను నేనైతే.
ఒక్కరోజు వేసుకుంటే తగ్గువు, ఎన్ని పూట్లు ఇచ్చింటే అన్ని పూట్లు మింగాల, అప్పుడైతే తగ్గుతుంది.
సో లాస్ట్ వీడియోలో వేసుకుందాం అనుకుంటాను, ఆ వీడియోలో వేసుకున్నదే లాస్ట్ తప్ప ఇంక వేసుకోలేదు. సో ఇప్పుడు వేసుకోవాలంట. అండ్ ఒక్కొక్కరు ట్యాబ్లెట్ ఒట్టి ట్యాబ్లెట్ మీకు వాటర్ తాగుతారు, ఎలాగో నాకు రాదప్పుడు నిజంగా భయం వేస్తుంది. వాటర్లో మింగడానికి నాకు భయం, కానీ మింగేసిన. అండ్ చాలా మంది అయితే కామెంట్ చేశారు, యాక్చువల్ ప్రమీల వేడి నీళ్ళు పెట్టించింది.
ఇంకా 3.
సో వేడి నీళ్ళలో ట్యాబ్లెట్ వేసుకుంటానా, వేడి నీళ్ళలో వేసుకోకూడదు ట్యాబ్లెట్స్ ఎప్పుడు, మామూలు నార్మల్ వాటర్లోనే వేసుకోండి అని చెప్పారు. సో నార్మల్ వాటర్తో వేసుకుంటున్నాను. అంటే ఈ మెడిసిన్ ఇలా వేసుకోవాలనేది అంటే పెద్దగా నాకు తెలియదు, ఎవరైనా హాస్పిటల్లో చెప్తే తప్ప నేను తెలుసుకోలేను. సో మామూలు వాటర్ నార్మల్ వాటర్.
నాకు కూడా తెలుదు, మెడికల్ షాప్ ఆయన అనిన దానికి నేను కూడా వేడి నీళ్ళు కాబట్టి ఇచ్చింది నీకు. వేడి నీళ్ళు వేసుకోమనమ్మా తొందర తగ్గుతుంది అన్నందుకు వేడి నీళ్ళు పెట్టేసి.
సో ఫ్రెండ్స్ మీరు నమ్ముతారు లేదో టైం చూడండి ఒకసారి. ఇదిగోండి 10:34కి ఈ టైంలోనైతే తను సామాన్లు క్లీన్ చేస్తుంది. నేను చెప్తాను అప్పటికి వద్దు ప్రేమలా, పొద్దున్న చేసుకుందాం అంటే పొద్దున్న టైం ఉండదు, ఇప్పుడు చేసుకుంటే నాకు ఫ్రీగా ఉంటుంది అంట. చూడు
పొద్దున లేస్తాను, పోయి ఆడ అంగడి కాడ దోశలు వేస్తాను అనమాట. ఇంకా నేను పోయేలోపు టీ అవన్నీ చేసింటాడు. అసలు చిన్న పాప అస్సలు ఇడిచిపెట్టి ఉండదు పొద్దున. అసలు లేచేటప్పుడు ఏడుచుకుంటే లేస్తుంది. అందుకనేసి ఇప్పుడు తిప్పి పెడితే పొద్దున పొయ్యి ఆడ చేయొచ్చు దోశలు. ఇంక తర్వాత అన్నం కూడా వండుకోవచ్చు కదా. సామాన్లు అయిపోతేనే కిచెన్లోకి రాబుద్ది అవుతుంది అనమాట. అందుకనేసి కడిగేసి పెట్టినాను. ఇంకా పొద్దున ఫ్రీ ఉంటుంది అని చూడండి ఈ టైం అప్పుడైతే కడిగానే.
ఇన్ని పాత్రలు పెద్ద పెద్దవి అన్నీ దబరాలా అంటారు డేగిషాలు.
అన్నీ డేగిషాలు.
సర్లే పద ఇంట్లో పెట్టేసిపో. జాగ్రత్త, మెట్లు జాగ్రత్త. సో ఇందాక చినుకులు పడ్డాయి, సో చాలా ఇబ్బంది అనమాట. చెప్పినా విన్నదబ్బా, పని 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 పనే కావాలా. బట్ టైమింగ్ కూడా ఉండాలనుకోండి చేయడానికి. మరీ ఇంత ఇబ్బంది ఏదైనా జరిగితే మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. తను వినదు. ఇంకా లోపలే ఉండి ఇంకా నేను ఎడిటింగ్ చేసుకుంటా. బయట చలి ఉంది ప్రేమలో చాలా.
ఇంకా నువ్వు కూడా లోపలికే రా, మరి ముక్కు రెండు మూసుకొని పోతాయి చూడి.
ఇప్పుడు ఎడిటింగ్ లోపలే చేయాలంటావు.
లోపలికే రా, ఇంకా మేము కూడా టీవీ ఆఫ్ చేస్తాం రా. ఇంకా అయిపోయా బిగ్ బాస్ అయిపోయింది, ఇంకా బంద్ చేసి
అయిపోయినా? మీరు టీవీ చూస్తారేమో అని ఇంకేం టీవీ చూస్తారు, కాసేపు ఉంటే తెల్లారుతుంది పాపు.
తెల్లగా అయితే తొందరగా.
ఇంకా మీరన్నా పడుకుంటారు, నేను పడుకోవాలంటే ఒకటి అవుతుంది.
ఇంకోటి నువ్వు వస్తేనాడు సైలెంట్ అయ్యేది ఇంట్లో అరుపులు.
సర్లే పద, వస్తా పద.
రా
మళ్ళా ఫ్రెండ్స్ ఇక్కడ ఎడిటింగ్ చేయాలని ఇగోండి మంచి బొంత మంచం వేసుకొని ఉన్నాను. మళ్ళా వీళ్ళైతే ఇట్లా రమ్మంటారు,
వద్దులే, ఆ బొంతుకుందే మనిషి మెత్తికాసురా.
వస్తాం ఫ్రెండ్స్. ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ అయితే. ఇంకా ఈ టైం వరకు అయితే ప్రమీల కష్టపడి పాపం తనైతే ఇబ్బంది పడుకుంటూ, ఇబ్బంది అయినా సరే మన పని మనం చేసుకోవాలి కదని చెప్పి చాలా యాక్టివ్గా అయితే చేసుకుంది అనమాట మొత్తానికి. సరేనా, మన బ్లాగ్స్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, మన బ్లాగ్స్ని సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ డైలీ బ్లాగ్స్తో అయితే మీతో పరిచయంలోనే ఉంటాము. తన నెక్స్ట్ వీడియోలో అయితే తనకు నచ్చిన ఒక మంచి వంటనైతే తను ప్రిపేర్ అవుతుంది అనమాట. తన స్టైల్లో ఎలా చేస్తుంది ఏంటని చెప్పేసి తెలుగు అమ్మాయి ప్రమీలలో ఆ ఛానల్లో వస్తుంటాయి. మన బ్లాగ్స్ జనరల్ daily వ్లాగ్స్ అయితే ఈ తెలుగు అబ్బాయి ప్రతాప్లో వస్తుంటాయి కదా. సో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మన రెండు ఛానల్స్లో ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. సో తన ఛానల్ అయితే కుకింగ్ రెసిపీస్ అయితే ఉంటాయి. సో చాలామందికి తెలుసు కదా, ఓకేనా ఫ్రెండ్స్. మరి టైం అయితే అయింది, సో 12:30 అయితే అయిందనమాట మొత్తానికి, సరేనా. అండ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయితే మనం వర్క్లోకి వెళ్ళిపోవాలి. సో daily వ్లాగ్స్ ఖచ్చితంగా మా లైఫ్ స్టైల్ అన్నీ కూడా ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. మరి మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్, గుడ్ నైట్.